హాయ్ అండి, ఈరోజు వీడియోలో మెడపట్టి స్టిచ్చింగ్ హెమ్మింగ్తో పని లేకుండా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని అన్ని పీసెస్ కూడా జాయిన్ చేసుకోవాలి. మీరు జాయిన్ చేసుకున్నప్పుడు రెండు క్రాసులు ఆపోజిట్లు పెట్టుకుని జాయిన్ చేశారంటే మీకు క్లాత్ సేవ్ అవుతుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకుని నెక్ దగ్గర స్టార్ట్ చేసుకోవాలి. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, ఎటువైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఉక్సు పట్టి దగ్గర నుంచా కాజా పట్టి దగ్గర నుంచా అని. అది మీ చేతి వాళ్ళని బట్టి ఉంటుందండి. ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు, ఫినిషింగ్ నీట్గానే వస్తుంది. కానీ మీ చేతి వాళ్ళు ఎటైతే ఉంటుందో కరెక్ట్గా అటు స్టార్ట్ చేసుకుంటే మీకు ఫాస్ట్గా అనేది పని అవుతుంది. అయితే నేను వచ్చేసి కాజా పట్టి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడా సాగదీయకూడదు, ఎక్కడ సాగదీసినా కూడా మీకు ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది. సో కిందున్న బ్లౌజు పీసు పైనున్న ఈ హెమ్మింగ్ పట్టి రెండు కూడా సమానంగా ఉండేటట్టు పాదం ఇంచుతోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగా. ఎండింగ్ వచ్చేసరికి ఒక పావు ఇంచు వరకు ఉంచేసుకుని క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక నీట్ ఫినిషింగ్ రావాలి కదా ఎండింగ్ దగ్గర, అందుకని ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోయి ఒక పావు ఇంచు అనేది వదిలేయండి. ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్ అనేది పెట్టేసుకోండి. అయితే మీకు డౌట్ రావచ్చు, హెమ్మింగ్ పట్టి అనేది విడ్త్ ఎంత ఉండాలి అనేది. పొడుగు అంటారా, ఇంకా మీకు నెక్ డీప్ని బట్టి ఉంటుంది కదా. విడ్త్ వచ్చేసి 1.5 ఇంచు ఉంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసుకుని ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు అంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయేటట్టు, అంటే ఖర్చు అంతా మందంతో వెడల్పుతోటి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. పాదమించి అనుకున్నాం కదా, ఆ పాదమించి అనేది కనిపిస్తుంది. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేనైతే ఎలా ఫోల్డ్ చేశానో అలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా కరెక్ట్గా క్లాత్ మీదే స్టిచ్ పడేటట్టు చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేయాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎండింగ్ వరకు ఇదే ప్రాసెస్ మెయింటైన్ చేయాలి.
ఇలాగా ఎండింగ్లో ఒక చిన్న ఫోల్డ్ ఇచ్చేసేయండి. ఎండింగ్ వచ్చేసరికి ఇలా మనం ఎగస్ట్రా పావు ఇంచు పెట్టుకున్నాం కదా క్లాత్ అనేది, అది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో మనం ఇప్పుడైతే హెమ్మింగ్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసేసుకుని మనం ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకుంటాం కదా. కానీ ఇప్పుడు మనం హెమ్మింగ్ చేసుకోకుండా ఎలాగ స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను చూడండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని పైకి ఎత్తి మరీ కట్ చేస్తున్నాను. అలా చేయటం వల్ల నెక్ దగ్గర కట్ అవ్వకుండా ఉంటుంది. దేనికి దానికి సపరేట్ చేస్తూ కట్ చేసుకోవాలి, బ్లౌజ్కి టచ్ అవ్వకూడదు అనమాట. ఈ పీస్ అనేది బ్లౌజ్కి టచ్ అవ్వకుండా ఎక్కడికక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కట్ చేయాలి. ఇక్కడ అంతే చూడండి. సో ఇప్పుడు మనకి ఇలా ఉంటే హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ వీళ్ళు హెమ్మింగ్ వద్దన్నారు కాబట్టి ఏం చేస్తున్నానంటే ఈ ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అప్పుడు మనకి ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు. అది హెమ్మింగ్ వేసుకోవాలంటే ఇక్కడ హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఎక్కడా కూడా ముడతలు రావండి, రౌండ్గా వస్తుంది, నీట్గా కూడా వస్తుంది. సో మనకి ఏంటంటే కొంతమంది కస్టమర్స్ మాత్రమే ఇలాంటి మెథడ్ అనేది చూస్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ యూజ్ చేస్తాం మేము బ్లౌజులు, అసలు అవి తొందరగా ఊడకూడదు అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవుతారు. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఒక చిన్న టిప్ లాంటిదండి. ఇలా రౌండ్ తిరిగే చోట కూడా మీరు టక్స్ ఇచ్చుకున్నారంటే రౌండ్ తిరిగే చోట ఆటోమేటిక్గా మీకు తిరుగుతుంది. సో ఇప్పుడు రఫ్ ఇచ్చేసేయండి, అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. రౌండ్ కూడా చూడండి, రౌండ్ అనేది ఎంత బాగా వచ్చేస్తుందో చూడండి. ఎక్కడ కూడా మనకి ఫినిషింగ్ అనేది మిస్ అవ్వదు, అంత బాగుంటుంది. చూసారా, ఎక్కడ కూడా చిన్న పోగు కూడా బయటికి రాదు, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.